మగవాళ్ళ గుండెల్లో రాయి పడేదని ఆడవాళ్ళని ఎక్కువగా కట్టిపడేసే సెక్షన్ ఏంటి అనుకుంటున్నారా? కిచెన్కి సంబంధించిందండి. ఒకసారి మీరే చూసి ఆయన ఎలాగ వెళ్తున్నారు కదా అని ఆయనతో పాటు లూలుకు వెళ్ళాను అనమాట. అలా తిరుగుతూ ఉండగా అయితే మాత్రం ఈ సెక్షన్ కనిపించింది. ఇంకా అంతే మొదలు పెట్టాను వేట. ఇలాంటి గిన్నెలు శబ్దం చేయకుండా వాడాలంటే ఇదే పెద్ద సీక్రెట్. ముందుంది మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. మీ కిచెన్ లో ఇది లేదంటే ఒక పెద్ద లోపమే. పాతకాలపు రుచిని మళ్ళీ తెచ్చే ఒకే ఒక గుట్టు మట్టుకుండే ఇదేనండి. సామాన్లు సౌండ్ రాకుండా వాడాలంటే పెద్ద సీక్రెట్. ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా షార్ప్ గా ఉన్నాయి అంటే అని చెప్పి ఆబ్జెక్ట్స్ దగ్గరికి వెళ్ళేసరికి మా ఆయన నా దగ్గర నుంచి పారిపోయాడు. ఏంటా అని చూస్తే చాలా ఓవర్ చేస్తున్నారండి ఈ అబ్బాయి. ఎక్కడో ఎవరో ఏదో చేస్తే మీ ఆడవాళ్ళే చేస్తున్నారని చెప్పి పాయింట్ అవుట్ చేసి మరి మాట్లాడుతున్నారు. ఇది అసలు ఏమైనా న్యాయమేనండి? మీరే చెప్ప. మట్టి కుండలు ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారో నాకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు, కానీ విదేశాల వరకు వచ్చి వాళ్ళైతే చక్కగా యూజ్ చేస్తారు. కొంతమంది యూజ్ చేస్తారు, కొంతమంది యూజ్ చేయరు. ఎక్కువ మట్టుకైతే నేను చూస్తున్న వారైతే స్టీల్ ఎక్కువ యూజ్ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఈ కుక్కర్స్ మన ఇండియాలో కూడా మామూలుగా మనం నార్మల్గా చూసినవే, కానీ ఒక కుక్కర్ అయితే ఉంది, అదైతే మాత్రం ఎటువంటి డేంజర్ అయితే లేదంట. ఒకసారి మీ ముందుకు తీసుకొస్తాను ఈసారి. మన వీడియోస్లో మీకు ఇన్ఫర్మేటివ్గా ఏమైనా ఉంటే కనుక ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.